ॐ लम्बस्थनी विकृताक्षीं घोररूपां महाबलां प्रेतासना समारूढां जोगुलाम्बां नमाम्यहम्, जोगुलाम्बां नमाम्यहम्।
శిలాక్షేత్రం స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం శ్రీ వంశపారంపర్య ధర్మకర్తలు శ్రీ కృష్ణమాన్య పటవారి ప్రహ్లాదరావు నా పేరు. మరి ఈ దేవాలయానికి అదేవిధంగా మల్దకల్ ఆదిశిలాక్షేత్రానికి ఒక విధమైనటువంటి కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరము, కలియుగంలో ఉన్నటువంటి సంబంధాలు కూడా ఇక్కడ ఉన్నాయి. మరి ద్వాపర అంతంలో అక్కడ ఈశ్వరుని కోరిక మేరకు సాక్షాత్తు మల్దకల్ తిమ్మప్ప స్వామి అనుకోండి, విష్ణువు అనుకోండి, అక్కడికి రావడం జరిగింది. మరి కాబట్టి అక్కడ క్షేత్రపాలకుడు ఈశ్వరుడు, ఇక్కడ అమ్మవారి యొక్క ఐదో శక్తిపీఠంగా వెలుగొందుతుంది. కాబట్టి ఈ ఈ క్షేత్రంలో అన్ని ఏర్పాట్లు చక్కగా ఎంతో ఎంతో భక్తితో వారు ఇక్కడ ఏర్పాటు చేసి ప్రజల మన్ననలు, భక్తుల మన్ననలు, అందరు అధికారుల మన్ననలు పొందారు. కాబట్టి అందరికి కూడా సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్తూ మరి అందరూ కూడా బాగుండాలని మనసా వాచా కర్మ కోరుతూ భక్తులందరూ కూడా శక్తిపీఠానికి వచ్చి ధరించుకొని దర్శించుకొని తరించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.